అబ్రహాము కుమారుడే. అనగా క్రీస్తును అంగీకరించిన ప్రతి ఒక్కరూ కూడా అబ్రహాము కుమారులే. ఈరోజు క్రీస్తును అంగీకరించిన వాళ్ళు ఈ భూమి మీద కోట్ల సంఖ్యలో ఉన్నారు. ఎవరు వీళ్ళు? అబ్రహాము కుమారులు. అర్థం చేసుకోండి, అబ్రహాముకు దేవుడు ఏ వాగ్దానం అయితే ఇచ్చాడో ఆ వాగ్దానాన్ని దేవుడు నెరవేరుస్తున్నాడా లేదా? నెరవేరుస్తున్నాడు. అబ్రహాం ఈరోజు భూమి మీద ఉన్నాడా? లేడు. చనిపోయాడా? చనిపోయాడు. అబ్రహాము చనిపోయాడు, కానీ దేవుడు చేసిన వాగ్దానం మాత్రం చనిపోలేదు. ఎందుకంటే నా దేవుడు మాటిచ్చాడంటే ఆ మాట ఖచ్చితంగా నెరవేరుస్తాడు. సో మన ఆత్మీయ జీవితంలో కొన్ని విలువైన పాఠాలు మనం ఖచ్చితంగా మన హృదయాల్లో లిఖించుకోవాలి. ఒకటి, దేవుడు నిన్ను అత్యధికంగా దీవిస్తాడు కాబట్టి నీతిగా జీవించాలి. అత్యధికంగా దీవించేటటువంటి ఆ దేవుడు నిన్ను దీవించటానికి ఒక సమయాన్ని నిర్ణయించాడు కాబట్టి ఆ సమయం కొరకు నువ్వు ఎదురు చూడాలి. నిన్ను ఏ రీతిగా దేవుడు దీవించాలి అని నిర్ణయించాడో అది నువ్వు తెలుసుకోవాలి అంటే బైబిల్ చదవాలి. ఈ బైబిల్లోనే దేవుడు నీ కొరకు నా కొరకు కలిగి ఉన్న ప్రణాళిక ఏమిటో తెలియచేస్తాడు. నేను సేవకుణ్ణి కావాలని, నేను దేవుని సేవ చేయాలని నాకెవరూ చెప్పలేదు. ఏ పాస్టరు నాకు చెప్పలేదు, ఏ బోధకుడు నాకు చెప్పలే. కానీ దేవుడు తనే నాకు తెలియచేశాడు. ఎలా తెలియచేశాడు? పరిశుద్ధ గ్రంథం ద్వారా నాకు తెలియచేశాడు. నా జీవితంలో మొట్టమొదటిసారిగా నేను బైబిల్ తెరిచినప్పుడు నేను చదివినటువంటి వాక్యము లేక నా కంటిలో పడినటువంటి వాక్యం ఏంటో తెలుసా మీకు? యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయము 4 నుంచి చదువుతున్నాను. నా జీవితంలో మొట్టమొదటిసారిగా మోకాళ్ళ మీద ప్రార్థన చేసినప్పుడు, బైబుల్ తెరిచినప్పుడు నా కంట కనిపించినటువంటి మొట్టమొదటి వాక్యము చదువుతున్నాను. 4వ వచనం నుంచి, యిర్మీయా మొదటి అధ్యాయము 4వ వచనము. యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. అందుకు అయ్యో ప్రభువగు యెహోవా చిత్తగించుము, నేను బాలుడనే, మాటలాడుటకు నాకు శక్తి చాలదని నేను అనగా, యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, నేను బాలుడను అని అనవద్దు, నేను నిన్ను పంపు వారి యొద్దకు నీవు పోవలెను, నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ చెప్పవలెను. వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. ఇదే యెహోవా వాక్కు. ఆ రోజు ఈ వాక్యాన్ని నేను చదువుతున్నప్పుడు నా వయస్సు 12 సంవత్సరాలు. 12 సంవత్సరాల చిరుప్రాయంలో నా జీవితంలో మొట్టమొదటిసారి బైబిల్ తెరిచినప్పుడు నాకు దేవుడు చూపించిన వాక్యం ఇది. అది చదువుతున్న సమయంలోనే నా హృదయంలో బలమైనటువంటి విశ్వాసం నాటుకుంది. అదేమిటంటే, ఒకరోజు దేవుడు ఈ దీన సేవకుణ్ణి ఒక గొప్ప సేవకునిగా మారుస్తాడు. కాబట్టి అప్పుడు నా బైబిల్ మీద నేను రాసుకున్న 12 సంవత్సరాల వయసులో నా బైబిల్ మీద నేను రాసుకున్నది ఏంటో తెలుసా? దేవుని సేవకుడైన సతీష్ కుమార్ అని రాసుకున్నాను. ఎక్కడి నుంచి వచ్చింది నాకు ఈ నమ్మకం? ఎవరు తెలియచేశారు నేను సేవకుణ్ణి కాబోతున్నానని? ఎవరు తెలియచేశారు నా నోటిలో దేవుడు తన వాక్కును పెట్టబోతున్నాడని? ఇదిగో పరిశుద్ధ గ్రంథం. నక్షత్రములను పోలినటువంటి సంతానాన్ని నీకు ఇస్తానని చెప్పి దేవుడు అబ్రహాము చెప్పాడు కదా 15వ అధ్యాయం మొదటి వచనంలో. అక్కడ ఏమని రాయబడి ఉంది? దేవుని వాక్యము అబ్రహాముకు ప్రత్యక్షమై. ఏం ప్రత్యక్షమైందట? దేవుని వాక్యము. ఈరోజు ఆ దేవుని వాక్యము నీ చేతుల్లో ఉంది. దేవుడు నీతో మాట్లాడతాడు. దేవుడు నీకు వాగ్దానాన్ని ఇస్తాడు. ఆ వాగ్దానము ఇదిగో ఈ పరిశుద్ధ గ్రంథం ద్వారా నీకు ఇస్తాడు. కాబట్టి నువ్వు బైబిల్ చదివినప్పుడు దేవుడు నీతో మాట్లాడతాడు. నువ్వు కుటుంబ సమస్యల గుండా వెళుతున్నావా? దేవుడు నీతో మాట్లాడతాడు. వాటి నుంచి ఏ విధంగా దేవుడు నిన్ను విడిపించగలడో తెలియచేస్తాడు. ఆర్థిక సమస్యలు గుండా వెళుతున్నావా? దేవుడు నీతో మాట్లాడతాడు. తన వాక్యం ద్వారానే మాట్లాడతాడు. వ్యక్తిగత సమస్యల గుండా, అనారోగ్య సమస్యల గుండా, నువ్వు ఏ సమస్య గుండా వెళుతున్నావో ఆ సమస్యకు కావలసినటువంటి సమాధానాన్ని ఇచ్చే వాగ్దానం పరిశుద్ధ గ్రంథంలో ఉంది. ఈ పరిశుద్ధ గ్రంథాన్ని మనం చదువుతున్నప్పుడు దేవుని వాగ్దానాలు స్పష్టంగా మనకు అర్థమవుతాయి. కాబట్టి సంగమా, పరిశుద్ధ గ్రంథాన్ని ఖచ్చితంగా చదవండి. ఎందుకని మరలా జ్ఞాపకం చేస్తున్నాను, అబ్రహాము 25 సంవత్సరాలు ఎదురు చూడడానికి, యోసేపు 13 సంవత్సరాలు ఎదురు చూడడానికి, దావీదు 13 సంవత్సరాలు ఎదురు చూడడానికి ప్రధాన కారణం ఏమిటంటే దేవుడు వారికి చేసిన వాగ్దానం. దేవుడు వారికి చేసిన వాగ్దానం వారి విశ్వాసాన్ని వీగిపోకుండా చేసింది. దేవుడు వారికి చేసిన వాగ్దానం వారు దేవునికి దూరం కాకుండా చేసింది. సో నీ జీవితంలో దేవుడు ఏం చేయబోతున్నాడో, ఎటువంటి ఆశ్చర్యకార్యం జరిగించబోతున్నాడో దేవుడు నీతో మాట్లాడతాడు తన పరిశుద్ధ గ్రంథం ద్వారా. కాబట్టి దేవుని వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకోవాలి. 30 సంవత్సరాలుగా సేవ చేస్తున్నాను. ఎన్ని ఆటుపోట్లలో, ఎన్ని పోరాటాలు, ఎన్ని అపనిందలో, ఎన్ని అవమానాలు, ఎన్ని అనుభవాలు, వీటన్నిటి మధ్య నన్ను కాపాడుతూ వచ్చింది, బలమైనటువంటి సేవ చేసేటటువంటి శక్తినిచ్చింది ఏదైనా ఉంది అంటే అది దేవుడు నాకు ఇచ్చిన, చెప్పండి ఏమిటో, వాగ్దానం. సో